అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో MEPMA సెక్షన్లో జరుగుతున్న అవినీతి గురించి వివరంగా చెప్పదలుచుకున్నా. ఏమిటంటే, ఈ MEPMA పొదుపు సంఘాలకు సంబంధించింది MEPMA సెక్షన్. ఈ సెక్షన్లో ఒక అధికారి మహాలక్ష్మి టిఈ అనే మేడం గారు ఈ మధ్యకాలంలో ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చింది. ఈమె ఇక్కడ ఒకటి my store app అనేది ఒకటి ఉంది ఆన్లైన్లో. దాని దానికి సంబంధించి ఈ MEPMA వాళ్ళతో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఊదబత్తీలు, ఊరగాయలు, టవల్స్ ఈ మూడు కొనుగోలు చేసే కార్యక్రమం పెట్టింది యాప్లో. ఈ యాప్లో పెట్టే దాంట్లో కారణం ఏంటంటే, ఒక టవల్ రేటు బయట యాభై ఐదు రూపాయలు దొరుకుతూ ఉంది. ఈ యాప్లో ఎవరైతే అప్లోడ్ చేసినారో ఈ శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు, శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు అప్లోడ్ చేసుకున్నారు త్రూ MEPMA వాళ్ళ ద్వారా. పాపం యాభై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు వీళ్ళు బయట, ముప్పైకి అరవై సైజు. ఇదే సైజుది యాప్లో నూట పది రూపాయలు పెట్టించింది ఎవరు? ఈ టీఈ గారు. అంటే యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన ఎక్కువ. యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన, యాభై ఐదుకు బజార్లో దొరికే టవలు నూట పది రూపాయలకు ఏ ఆడమ్మ ఆడోళ్ళు కానీ మగోళ్ళం కానీ ఎవరమైనా కొంటామా? ఎవరం కొనం. ఈమ్మ ప్రెజరైజ్ చేసి కొనిస్తుంది. అట్లనే ఊరగాయలు, అర నిమ్ నిమ్మకాయ ఊరగాయ రెండు వందల యాభై గ్రాములు అరవై రూపాయలు బయట దొరికేది. ఎక్కడ వీళ్ళు ఎక్కడైతే కొనుగోలు చేయమన్నారో అదే చోటికి పోయి తెచ్చినాం, అక్కడ అరవై రూపాయలు. ఈఎంఐ యాప్లో మాత్రం నూట పది రూపాయలు. ఈ లెక్క అంతా ఎక్కడికి పోతుంది? ఎవ్వరు కూడా ప్రజలు ఎక్కువ రేటు పెట్టి కొనరు. అయితే ఈ టీఈ మేడం, ఈ అధికారి ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మూడు వేల గ్రూపులు ఉన్నాయి. గ్రూపుకు పది మంది చొప్పున మూడు వేల గ్రూపులకు సంబంధించిన ఆర్పీలు ఉంటారు. ఒక్కొక్క ఆర్పీ అంటే ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో తొంభై మంది ఆర్పీలు ఉంటారు. వీళ్ళ కింద ముప్పై గ్రూపులు ఉంటాయి ఇంచుమించు. ఒక్కొక్క ఆర్పీ కింద ఒక గ్రూపుకు పది మంది సభ్యులు. ఫస్ట్ ఏం చేసింది మా ఈ my store యాప్లో మీరు ఈ కొనాల్సిందే ఊదబత్తీలు, ఊరగాయలు, టవల్స్ అని డిమాండ్ చేసి ప్రతి నెల పది గ్రూపుల సభ్యులు ఒక ఆర్పీ కింద పది పది గ్రూపులు అంటే వంద మందితో కొనియమని చెప్పింది. తొంభై మంది ఉంటారు అంటే తొమ్మిది వేల మందితో కొనియమని చెప్పింది. వాళ్ళు మాతో కాదు మేడం, మేము ఇన్ని చెయ్యలేము, మాతో కాదు, ఆడ బజార్లో రేటు తక్కువ ఉంది, ఇదే అంగడి దగ్గర పోతే రేటు తక్కువ ఉంది, మన యాప్లో మాత్రం రేట్ ఎక్కువ ఉంది, ఎందుకు ప్రజలు కొంటారని ప్రశ్నిస్తే లాస్ట్కు తలొగ్గి మూడు గ్రూపులకు ప్రతి ఆర్పీ తరఫున మూడు గ్రూపులతో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి నెల మూడు గ్రూపులు అంటే తొమ్మిది మూళ్ళు ఇరవై ఒకటి, రెండు రెండు వం రెండు వందల పది గ్రూపులతో ప్రతి నెల అంటే రెండు వేల ఒక్క మందితో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి గ్రూపు సభ్యురాలతో దందా ఇది.
ఉమ్.
వా సభ్యురాలిది పోయేది నలభై రూపాయలు, ఈమెకు వచ్చేది లక్షల ఆదాయం ఉంది. ఎవరికి తెలియని భాగవతం.
ఉమ్.
ఇవన్నీ కూడా మేము అక్కడికి పోయి సేకరించినాం. ఈ పేలాలు ఉంటలు అక్కడ పోతే అరవై రూపాయలు మూడు కలిసి ఇదే యాప్ యాప్లో కొనుగోలు చేసినారు ఒక
సర్దుబాటు
సభ్యురాలు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై రూపాయలతో కొనుగోలు చేసింది. అరవై రూపాయలు ఎవరికి పోతుంది అమ్మా?
ఎలా ఉంటుంది?
ఎక్కడైనా ప్రజలకు మేలు జరగాల కానీ MEPMA బజార్ అంటే మెప్మాలో ప్రజల్ని దోచుకుండేదా? ఎందుకు కొంటారు ప్రజలు అరవై రూపాయలు ఎక్కువ పెట్టి? నీ ప్రెషర్ వలన, నీ ఆదాయం కోసం.
ఆ.
ఇది కొనకపోతే ఆర్పీలను రుబ్బుతున్నావు, సిఓలను సతాయిస్తున్నావు.
ఉమ్.
ఒక్కరన్నా నీకు ఫేవర్గా ఉండారా? మొత్తుకుంటున్నారు అందరూ. ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చింది ఈ సమస్య అంతా?
ఉమ్.
నీ అవినీతి భాగవతం.
ఉమ్.
దీనిపైన మేము ఆఫీసర్లకు కానీ, MEPMA పీడీకి, ఎండీకి, మా కమిషనర్ గారికి వీళ్ళందరూ కూడా రిపోర్ట్ చేస్తాం.
ఉమ్.
దీనిపైన మేము మేము తెచ్చే ఇదిగో మేము నిన్న పోయి ఒకటి కొనుక్కొని వచ్చినాం. ఒక ఇది టవల్ ఎక్కడ లక్ శ్రీనివాస ఫ్యాబ్రిక్స్లోనే తీసుకొచ్చినాం.
ఒకటి పట్టుకొని వెళ్ళారు. ఇది తెచ్చినా ఇది ఆమె అమ్మేది
ఇది వాళ్ళ ద్వారా. ఇదో మళ్ళీ మేము ఏంటంటే మేము తెచ్చినది తప్పు అంటారనేసి ఒకటి సీల్ ఓపెన్ చేస్తాను అన్న, కవర్తో సహా చూడండి అన్న, బాగా వీడియో తీయండి, ఎందుకంటే మేము ఇచ్చింది పెద్దది, వాళ్ళు యాన్నో చిన్నది తీసుకొచ్చినారు అంటారు.
కవర్తో సహా.
ఇదో ఇదో సీల్ తీస్తున్నాం. ఇది ఇప్పుడు మీ ముందరనే
సైజ్ ఎంత? సైజ్ ఎంత?
ముప్పైకి అరవై సైజు కూడా మీ ముందరనే సీల్ ఓపెన్ చేస్తున్నాం. దీంతో చూడండి,
సేమ్ నేను పట్టుకునేటోడు.
ఇదో శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ ముప్పైకి అరవై, శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ ముప్పైకి అరవై. మేము తెచ్చింది కూడా అదే అదే అంగట్లోనే తెచ్చినాం.
వంశీ నువ్వు.
మంచి
అది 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 కాదు, ఇది ఇది
ఇది ఇది బంగారు తెచ్చింది.
మేము కొనకొచ్చినది అది.
ఆ కొలతల
ఇది వాళ్ళు యాప్లో వచ్చినది.
ఎగస్ట్రా చూపించిన అది
మధ్యలో తీసేసి మధ్యలో తీసేసి
సరిపోయింది.
చూడు ఎంత పెద్దది,
కిందికి కిందికి
ఆ, ఇదే బంగారు.
నూట పది రూపాయలు,
ఎక్కువ బంగాళాఖాతం.
ఆ,
కింది కిందికి
నూట పది రూపాయలు ఇది.
మీ మొహాలు కూడా కనపడాలి కదా.
కిందికి పెట్టేది.
మేము మేము తెచ్చింది ఎనభై రూపాయలు. ఇంకా ఎంత పెద్దది,
ఇటు సైడు ఇటు సైడు పెద్దగానే ఉంది.
చాలా పెద్దది, ఎనభై రూపాయలతో ఇచ్చినారు. వాళ్ళు తెచ్చింది నూట పది. ఎంత డబ్బులు దండుకుంటుంది, ఎవరిని ప్రెషరైజ్ చేస్తున్నావు నువ్వు? దీనికంతా ఒక ముఖ్య కారణం ఉంది. వరదరాజుల రెడ్డి గారి ఆఫీసులో స్వామి అని ఆయన ఒకడు ఉన్నారు, పిఏ అంట, ఆయనకు పర్సనల్ పిఏ అంట.
ఉమ్,
రిమోట్ అంతా ఆయన దగ్గర ఉంది. ఎవరు ఎవరిది? మా మేడంది, మహాలక్ష్మిది. ఆయన ఆయన రి రిమోట్లో ఇట్లా ఒత్తితే ఇట్లా వంగుతుంది, ఇట్లా ఒత్తితే ఇట్లా వంగుతుంది మేడం. ఆయన ఏమి చెప్తే ఆ విధంగా ఇక్కడ పనిచేస్తుంది ఆమె. ఇక్కడ అధికారులు చెప్పినట్టు పనిచేయడంలే, ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనలో లేదు.
ఉమ్,
ఇంత దారుణంగా ఉంది ఈమె. రిమోట్ కంట్రోల్ అంతా స్వామి చేతిలో ఉంది. దీంతో ఆదాయం వరదరాజుల రెడ్డికి ఉంది అని చెప్పడంలే నేను, గుర్తుపెట్టుకోవాలా.
ఉమ్,
స్వామికి ఉంది, మీ దాంతో పిఏగా ఉండే స్వామికి ఉంది. ఏం పెద్దయినా ఇట్లా దాని మీద ప్రమాణాలు వేపియవా? అవునులే, మీ స్వామిని రాడు కదా, ఎందుకు వేపిస్తావు పాపం. పటాల మీద ప్రమాణాలు చెప్పియాకు ఇట్లా దాని మీద. ఇంత అవినీతి, ఇంత బట్ట బయలు చేస్తాన్నాం. ఎవరికి పోతుంది ఈ డబ్బులంతా? మీ మేడంకు పోతుంది. నిన్నటి దినమున ఇంకొకటి, కొంతమంది ఆర్పీలు వచ్చి వాపోయినారు మా దగ్గర. అన్న, ప్రతి నెల వెయ్యి రూపాయలు ఒక ఆర్పి ప్రతి నెల టీఈకి వెయ్యి రూపాయలు ఇవ్వాలంట.
ఉమ్,
తొంభై మంది ఆర్పీలు ఉన్నారు, తొంభై వేలు వస్తుంది. మాకు జీతం వచ్చేది ఎనిమిది వేలు వస్తుంది, ఆమెకు వెయ్యి రూపాయలు ఇవ్వాలంటుంది.
ఉమ్.
ఎక్కడి నుంచి తేవాలా? ఈ మధ్యకాలంలో ఒక మూడు నెలల కిందట ఆఫీసులో ఈ కంప్యూటర్లు ఈ తెచ్చుకోనికి ప్రతి ఆర్పీతో వెయ్యి రూపాయలు రాబట్టింది, తొంభై వేలు రాబట్టింది. అసలు MEPMA ఆఫీస్కు సంబంధించి ఏ నీకు కంప్యూటర్లు కావాలన్నా, ఏ స్టేషనరీ కావాలన్నా మున్సిపాలిటీ ఉంది.
మేము సప్లై చేసేదానికి ఉండారు, మా మున్సిపాలిటీ నుంచి వస్తుంది నీకు.
కమిషన్.
మా ఆఫీస్లో మీది ఒక భాగం. ఆ- ఆడుండే కంప్యూటర్లు ఎవరికి మున్సిపాలిటీ ద్వారా వచ్చినట్టే. ఎందుకు నువ్వు ఆర్పీలతో డబ్బులు రాబట్టావు? ఎందుకు రాబట్టినావు? ఎవరి కోసం రాబడుతున్నావు?
ఇదంతా కమిషన్.
ఇదంతా ఎంత దారుణంగా ఇది బయటికి ఎవరికి తెలియదు, లోపల లోపల ఈ యాపులది ఎంత.
ఉమ్.
నేను నిమ్మకాయ ఊరగాయ కొనాలంటే ఏడ తక్కువ అంటే ఆడ పది సార్లు తిరిగి కొనకచ్చుకుంటారు ఆడోళ్ళు.
ఉమ్.
ఎందుకు ఎక్కువ పెట్టి కొంటారు? వీళ్ళందరూ కొన్నారు, ఇంతమంది కొన్నారు. ఇదో ఈ దీంట్లో ఉన్నాయి ఈ ఎంత మనుషులు ఈ.
రేట్ అయ్యో.